Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 22వ తేదీన సోమవారం రోజున తెల్లారితే మీ జీవితంలో మీ ఇంట్లో జరగబోయేది ఇదే. కనుక ఈ రోజున తెల్లారిన తర్వాత మీ ఇంట్లో ఏం జరుగుతుంది, అలాగే మీ యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు జీవితంలో సమస్యలతో బాధలతో సతమతమవుతూ ఉంటారు. కాబట్టి మీ యొక్క సమస్యలు బాధలు అన్నీ తొలగించుకోవాలంటే నమ్మకంతో జాతకం అయితే చెప్పబడును. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అయితే దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కారం మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. మీకు ఎలాంటి సమస్యలున్నా, పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభ రాశి వారు చాలా మంచివారు. వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి చిన్న వయసు నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే చాలా సమస్యలతో కష్టాలతో కూడుకున్నటువంటి రాశి యొక్క కుంభ రాశి వారిది అని చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా చాలా బాధలు, సమస్యలు, చిన్న వయసులో కూడా చిన్న చిన్న కోరికలు అనేవి కూడా తీరక ప్రతీది కూడా సర్దుకుపోవడం అనేది వీరికి అలవాటు పడిపోతూ ఉంటుంది ఈ యొక్క కుంభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు. చుట్టూ ఉన్నటువంటి మనుషుల అలవాట్లు చేయటం కావచ్చు, వారి పరిస్థితుల అలవాట్లు చేయడం కావచ్చు, సర్దుకుపోవడమే మొహమాటం, ఇలాంటి వాటితో అన్ని కోరికలను ఆశలను అన్నిటినీ కూడా చంపుకొని బతుకుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. వీరి గురించి వింటుంటే ఖచ్చితంగా కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. చిన్న వయసులో బాల్యంలో సంతోషం లేనప్పుడు కొంతమందికి వైవాహిక జీవితం బాగుంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ వారి జాతకం ప్రభావం ఏంటో మరి ఈ జన్మలో ఏ పాపం చేశారు అనుకోన ఏ శాపాలు అనుకోవాలో కానివ్వండి, వైవాహిక జీవితంలో కూడా పెద్దగా కలుసుబాటు అనేది వీరికి ఉండదని చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో కూడా వీరికి ఎక్కువగా కష్టాలు నష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అసలు మాకు ఎందుకు పెళ్లి చేయాలి, అసలు పెళ్లి చేసుకొని మేము సుఖపడ్డాము, పెళ్లి చేసుకోవడం వలన ఉపయోగం ఏముంది అని చాలా అయితే బాధపడుతూ సతమతమవుతూ ఉంటారు ఈ యొక్క కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారికి ఎప్పుడు కూడా కష్టాలు కానీ సుఖాలు అనేవి చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరిని అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు గ్రహాలు వీరికి అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజున అయితే వీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టాలు అనేవి ఎప్పుడు కూడా అందరికీ సహజంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ వీరికి సహజంగా కష్టాలు ఉన్నప్పటికీ డబ్బు పరంగా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ కూడా వీరికి ఎక్కువగా బాధ అనిపించేటువంటి సంఘటనలు ఎక్కువగా వీరిని పలకరించినట్లుగా ఉంటాయి. ఎందుకంటే వీరిలో ఉండేటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుని యొక్క అనుగ్రహం అనేది ఈ యొక్క రాశి పరంగా ఎక్కువగా అయితే కనిపిస్తూ ఉంది. ఇక వీరు డబ్బు పరంగా మంచి ఉన్నత స్థాయికి సంబంధించినటువంటి కుటుంబంలో పుట్టి పెరిగిన వారే ఉంటారు. అలాగే కొంతమంది పేదవారు ఉంటారు, మధ్యతరగతి వారు ఉంటారు, ఇలా చాలా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా సమస్య ఉన్నా కష్టం ఉన్నా కానీ అది పెద్దగా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసే కష్టాలైతే కావండి. జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషికి ఎన్ని కష్టాలు ఎన్ని అవమానాలు అనుభవిస్తాడో అటువంటివన్నీ కూడా కష్టాలు కూడా మీరు మీ జీవితంలో అయితే చూసారని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుంచి పనుల దగ్గర నుండి ఈనాటి రోజున సహజం ఒక పెద్ద స్థాయికి ఎదుగుటువంటిగా వారిగా యొక్క కుంభరాశి వారు ఎన్ని కోట్లు సంపాదించినా కానీ ఎంత ఆస్తి ఉన్నా కానీ వీరు వెనుక ఉన్నటువంటి కష్టం ఏంటంటే వీరికి బాగా తెలుసు. మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటువంటి అద్భుతమైనటువంటి మనస్తత్వం ఈ యొక్క కుంభరాశి వారు కలిగిన వారు అని చెప్పుకోవచ్చు. ఇక కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం, నీతి, నిజాయితీ, ధర్మం వీరి నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటాయి. ఇక ఈ కుంభరాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించినటువంటి గొప్ప కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. వీరికి చిన్న వయసు నుండే అయితే బాధ్యతలు చాలా అయితే ఉంటాయి. కష్టాలు అనేవి కూడా నీడలా వెంటాడుతూ ఉంటాయి. ఇలాంటి వీరి జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి కూడా ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ కొత్త వ్యక్తి గురించి మనం వివరంగా అయితే తెలుసుకుందాం. ఇక ఈ రాశి వారు మొట్టమొదటిగా నుండి వీరి పనుల్లో వీరి లోకంలో వీరు నిమగ్నమై ఉంటారు. అయితే వీరిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకర్షణలు పోలేడైతే ఉంటాయి. వీరిని గమనించుకున్నట్లయితే కనుక చాలా అందంగాను ఆకర్షణీయంగా ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా రూప లావణ్యం కలిగి ఉంటారు. చూడగానే ఎవరైనా కానీ వీరి రూపాన్ని, వీరి ప్రవర్తనకు తప్పకుండా ఆకర్షితులు అవ్వాల్సిందే. అందులో ఎటువంటి సందేహం అయితే ఉండదు. చక్కని రూపం వీరి సొంతం. ఇక ఈ రాశి వారు చెందినటువంటి వీరికి అయితే ఇక ఈ రోజున మీకు శుభ సమయం అని చెప్పుకోవచ్చు. రేపటి రోజున అలాగే మీ జీవితంలో కొంతమంది కొత్త వ్యక్తులు ప్రవేశించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజున ఈ యొక్క కుంభరాశి వారికి ఏదైనా కానీ ఈ రోజున వృత్తి రీత్యా కావచ్చు, ఉద్యోగ రీత్యా కానీ బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద ఎవరైనా తిరుగుతున్నప్పుడు ఏంటంటే అనుకోకున్నటువంటి పరిచయాలు అనేవి ఈ రోజున ఎదురు కాబోతున్నాయి. అలా అనుకోన్నటువంటి పరిచయాలు మీ జీవితంలో ముందు ముందు రోజుల్లో ఒక మంచి ఒక స్నేహ బంధం కావచ్చు, లేదంటే ఒక ప్రేమికుడు ప్రేమికురాలు కావచ్చు. ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా ఈ రోజున మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ వ్యక్తి కారణంగా మరి మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులైతే చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ రాశి వారికి సెప్టెంబర్ 22వ తేదీన సోమవారం రోజున అయితే తెల్లారసరికి మీ ఇంట్లో జరగబోయేది ఏంటంటే ఇక మీ జీవితంలో మీ ఇంట్లో ఈ రోజున అయితే ఏం జరుగుతుంది అనేటువంటి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ రోజున తెల్లారసరికల్లా మీ జీవితంలో ఇప్పటి వరకు తెలియనటువంటి అమూల్యమైనటువంటి ఒక రహస్యం కూడా తెలియబోతుంది. అది కూడా అంటే మీ ఇంట్లో మీకు తెలియనటువంటి ఏదైనా ఒక కానీ రహస్యం ఉంటుంది కదండి. అంటే మీకు తెలియకుండా దాచిపెట్టి ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు. అటువంటిది ఏదైనా కానీ ఒక రహస్యం అనేది ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల ద్వారా మీరు తెలుసుకోబోతున్నారు. ఆ రహస్యం తెలిసిన తర్వాత కొంచెం కోపంగాను అలాగే ఆవేశంతో ఉంటారు. ఇక ఒక బాధని ఇవన్నీ కూడా మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తూ ఉంటాయి. అయితే పర్లేదండి, మీకోసం మీ మంచి కోసమే చేశారని చెప్పి మిమ్మల్ని మీరే కొంచెం స్ట్రాంగ్గా ఒత్తిడికి కాకుండా మనసుని కొంచెం ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించండి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే సెప్టెంబర్ 22వ తేదీన మీ ఇంట్లో తెల్లారసరికి వల్ల ఇలాంటి ఒక రహస్యం అనేది బయటకు రాబోతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికైతే ఈ రోజున 100% మాత్రం జరగబోయేది ఇదే. మీరు నమ్మినా నమ్మకపోయిన యొక్క కుంభ రాశిలో జన్మించినటువంటి వారికైతే జరగబోయేది మాత్రం ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మాకు లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే మర్చిపోకండి.